Hello traders, welcome to our best trading channel. Friends, ఈ వీడియోలో మనం స్టాక్ మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది కూడా నేను చెప్పట్లేను. స్ట్రాటజీ కానీ స్టాక్ మార్కెట్ సంబంధించింది కాదు. ఓన్లీ మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు ఈ వీడియోలో సైబర్ క్రైమ్కి సంబంధించిన awareness ప్రోగ్రాంలో భాగంగా ఫ్రెండ్స్, ఓకేనా, దీంట్లో మళ్ళీ ఒక పేపర్లో అఫీషియల్గా వచ్చిన ఆర్టికల్ని తీసుకొని నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంకొకటి ఏంటంటే దీంతో పాటు వీడియో పూర్తిగా చూడండి. సమ్ మినిట్స్ మాత్రం, కొన్ని మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఇది అయిపోయిన తర్వాత మీకు ఈ వీడియోలోనే ఇంకొక మంచి ఇంపార్టెంట్ పాయింట్ అనేది నేను మీకు awareness చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ సింపుల్గా మీరు వాళ్ళు ఎంత మోసం చేయాలని చూస్తున్నారు అంటే సైబర్ క్రైమ్ నేరగాళ్ళు టెక్నిక్స్ ఉపయోగించి ఫ్రెండ్స్, చిన్న చిన్న టెక్నిక్స్ ఉపయోగించి బురుడి కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆర్టికల్ ప్రకారం చూసుకుంటే చూడండి, వాళ్ళు చేసిన ఫోన్ ఏంటంటే ఇది హెడ్డింగ్ వచ్చేస్తే మీ కొడుకు రేప్ కేసులో దొరికాడు అని సడన్గా మీకు ఫోన్ వచ్చిందనుకోండి, ఏ విధంగా రియాక్ట్ అవుతారు మీరు, ఓకేనా. చూడండి, ఇక్కడ వాళ్ళు మాట్లాడింది, హలో ఆప్కా బేటా రేప్ కేస్ మే మిల్ గయా, చోర్ దేనా బోలే తో 50,000 అర్జెంట్ పే కరో, ఓకే, నైతో జైల్ మే దాల్ దేతే. అంటే ఎంత లాజిక్గా అంటే వాళ్ళు చూడండి, సైకలాజికల్గా మనిషి బ్రెయిన్ ఏ విధంగా పనిచేస్తుంది అని ఒక ఉద్దేశంతో కూడా వాళ్ళు మంచి మంచి కంటెంట్ని యూజ్ చేసుకొని ఫోన్లు చేసి బుడి కొట్టిస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చూడండి, మీకు help line, national help line number 1930. ఏ ఫిర్యాదు ఉన్నా సరే మీరు అవసరమైతే కాల్ చేసినా సరే వెంటనే మీరు ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. అయితే ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే, రీసెంట్గా నాకు ప్రీవియస్గా ఎస్టర్డే ఒక కాల్ చేశారు మా ఫ్రెండ్. కాల్ చేసి ఏంటంటే, అరే నాకు మన ఫ్రెండ్ అంటే ఇంకొక ఫ్రెండ్ నుంచి పదే పదే నాకు కాల్స్ వస్తున్నాయి, నేను కాల్ లిఫ్ట్ చేద్దాము అంటే ఇన్నిసార్లు ఫోన్ ఎందుకు వస్తుంది అని చెప్పేసి అతనికి ఫోన్ చేస్తే మళ్ళీ ఈ నెంబర్తో అతనికి ఫోన్ చేస్తే కలవట్లేదు. ఆ ఫోన్ నాకు బాగా ఫోన్లు వస్తున్నాయి, ఒకసారి నువ్వేమన్నా అతను చేసి కనుక్కుంటామని నేను చేసి కనుక్కోమంటే నేను మళ్ళీ మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను. అతని ఫోన్ నెంబర్ కాల్ చేసి నేను అసలు ఫోనే చేయలేదు ఎవరికని చెప్తుంటే చూడండి, మనకు తెలియకుండా మన నెంబర్ నుంచి మన కాంటాక్ట్లో ఉన్న ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, ఇంకెవరికైనా క్లోజ్ ఫ్రెండ్స్కి, ఫీడర్ నెంబర్స్కి ఫోన్స్ వెళ్తున్నాయి. చూడండి, మనకు తెలియకుండా, అంటే ఎప్పుడు మన నెంబర్, మన ఫోన్ ఎప్పుడైతే హ్యాక్ అవుతుందో, మన ఫోన్ ఎప్పుడైతే సైబర్ క్రైమ్ వాళ్ళ చేతులకు వెళ్ళిపోతుందో, ఇలాంటి కాల్స్ లిఫ్ట్ చేసినప్పుడు మన ఫోన్ నుంచి కూడా వాళ్ళ దాంట్లోకి ఫోన్స్ వెళ్ళేసి సమ్ రిక్వైర్ చేయడము, ఓకేనా, ఏదేదో చేయడము, కొన్ని ఫొటోస్ వెళ్ళడం, ఇది కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. రీసెంట్గా నేను రియల్ స్టోరీ చెప్తున్నాను, ఇది నిన్న జరిగిందే మీకు చెప్పేది, ఓకేనా. కాబట్టి అన్నోన్ నెంబర్స్ నుంచి చాలా జాగ్రత్తగా ఫోన్స్ వచ్చినప్పుడు ఎత్తకండి. ఒకవేళ ఎత్తినా సరే మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడి తొందరపడి ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికి కూడా అమౌంట్ అనేది సెండ్ చేయకండి, ఓకేనా. ఇది జస్ట్ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోస్ మన awareness కోసమే మన స్టాక్ మార్కెట్ వీడియోస్లో పెడుతున్నాము. జస్ట్ నేను ఈ ఇలాంటి వీడియోస్ చెప్పాను కదా, మనం సైబర్ క్రైమ్ సంబంధించింది యాప్స్ మోసాల గురించి మన ఛానల్లో ఎవ్రీడే వీడియోస్ వస్తూనే ఉంటాయి. నాకు ఈ కంటెంట్ అయితే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. Thank you friends, thank you so much. Happy trading.